జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం నేతివానిపల్లి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ పాలవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. గ్రామ నూతన సర్పంచ్గా మూడవత్ పద్మ వెంకటేష్ నాయక్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ తో పాటు వార్డు సభ్యులు కూడా బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు, మాజీ సర్పంచ్లు, గ్రామ పెద్దలు పాల్గొని నూతన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం నూతన సర్పంచ్ మూడవత్ పద్మ మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేస్తామన్నారు. గ్రామంలో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనులను త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. అనంతరం గ్రామ దేవాలయమైన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ధ్వజస్తంభ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నాకు ఓటేసి గెలిపించినందుకు అందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మన గ్రామంలో చిన్న పెద్ద అందరు ఎవరు తేడా లేకుండా గ్రామ పంచాయతీ దగ్గర వచ్చి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసించినందుకు ప్రత్యేకంగా మరి ఒకసారి ధన్యవాదాలు. మన గ్రామంకి అందరూ అభివృద్ధి వైపు పోవాలంటే అందరూ సహకారం ఉంటేనే గ్రామంగా డెవలప్ అవుతుందని కాసి నేను పార్టీలకు అతీతంగా గ్రామంలో డెవలప్ చేసుకోవాలంటే మనం అందరము అన్నదమ్ముల కలిసికట్టుగా ఉంటేనే గ్రామం డెవలప్ అవుతుందని నా ఒక చిన్న ఆశ. పార్టీలు పది ఉంటాయి, ఉన్నప్పటికీ మొన్నటి వరకు మనకు పండుగ అనేది వచ్చింది. ఆ పండుగను మనం జరుపుకున్నాము. ఆ పండుగ అయిపోయింది కాబట్టి ఈ రోజు నుండి ముఖ్యంగా మనం అందరము కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా అందరూ ఉంటేనే గ్రామం అభివృద్ధి అవుతుందని కాసి నేను మీ అందరికీ శిరసు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. చిన్న చిన్న గ్రామంలో ఎక్కడన్నా సమస్యలు ఉన్నప్పటికీ కానీ మన వాళ్ళు ఎవరికైనా ఉంటే నా దృష్టికి.